రండి రండి ముందుకు రండి. నా పేరు పార్వతి. ఇది సాకరాలమెట్ట దోబీఘాట్ అండి. ఈ దోబీఘాటు కొన్ని వందల సంవత్సరాల క్రితం మా పెద్దలకు ఇచ్చారు. ఇది రజకులకు సంబంధించిందండి. రజకులకు సంబంధించిన అయినా కొంత కోడెల శివప్రసాదరావు గారు ఉన్న స్టేడియానికి పద్నాలుగు ఎకరాలన్నర తీసుకున్నారు. అదేవిధంగా బీసీ కాలనీకి మూడు ఎకరాలు తొంభై సెంట్లు తీసుకున్నారు. ఇప్పుడు మిగిలిన దానిలో ఒక నూట ఎనభై ఇళ్ళు వేసున్నాం. తతిమ్మాది అక్కడక్కడ ఉంది. అది మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలని మేము పోరాటం చేస్తున్నాం. దాన్ని కబ్జాలు జరుగుతున్నాయండి. ఈ కబ్జాలు ఆపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. ఈ కబ్జాలకు సంబంధించిన అదేంది అంటే మా మీద ఎగబడి మొన్ననే ఒక కుర్రోడిని వేరే వాళ్ళ ద్వారా కొట్టించారండి. అదంతా కూడా మేము మసిపూసారండి. మసిపూసి అదేం అదేం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారండి. ఆ విధంగా కాకుండా అబ్బాయికి తగిన న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కూడా పోరాడుతున్నామండి. ఈ స్థలాలు మాకు అతి తొందరలో చేసి ఇచ్చారంటే మీకు కాళ్ళకు మొక్కుతామండి. ఇక్కడ ప్రభుత్వ అధికారులకైనా కానీ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేలు కానీ విజ్ఞప్తి ఏమిటంటే లేట్ అయితే మా ఇంకా కబ్జాలు అవుతాయండి. దయచేసి మా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లా సెలవు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు నరసరావుపేట బరంపేట చాకరాల మెట్ట ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మరి ఎప్పుడో పూర్వీకుల కాలం నుంచి రజకులకు సంబంధించినటువంటి ఎంతో ఆస్తి ఇక్కడ ఉంది. దానిలో దగ్గర దగ్గరగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అన్యాక్రాంతం అయి ఉండగా ఈ మిగిలిన వాటికి కూడా సరైనటువంటి హద్దులు లేకపోవటం, అట్లా వదిలేసినట్టు ఉండటం వల్ల అనేక మంది వీటిని ఆక్రమించటం, మరి దీనికి స్థానికంగా సంబంధించినటువంటి వాళ్ళు కోర్టులకు వెళ్ళటం, నోటీసులు తేవటం, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మరి కలెక్టర్ల గారి చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, అందరి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అయితే దీ రోజు రోజుకి విషయం పెద్దదవుతుందే కానీ సమస్య పరిష్కారం కాని దిశగా ఉంది. దానికోసం ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా రజకుల యొక్క భూములు మరి గతంలో కొంచెం ఊరు బయట అనిపించినా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న సమయంలో ఆ ఊరి మధ్యలో ఉన్నట్టు అనిపించటం, వాటి విలువ పెరగటంతో ప్రతి ఒక్కరి కన్ను వీటి మీద పడి అన్ని చోట్ల ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మరి స్థానికంగా ఆక్రమించాలనుకునే వాళ్ళకి, మరి స్థానికంగా ఉన్న రజకులకి అనేక దగ్గర గొడవలు, కొట్లాట్లు అవి చాలా తీవ్ర స్థాయిలో ఎంతో దూరం వెళ్ళేటటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈ విషయాన్ని అంతా కూడా మేము ఉదయం ఇక్కడ ఉన్నటువంటి మూడు దోబీ ఘాట్లను పరిశీలించి ఎమ్మెల్యే గారిని కలవటం, వారు కమిషనర్ గారిని పిలిపించి మరి దీనికి సంబంధించినటువంటి విధంగా తగు న్యాయం చేయాలి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మేమైతే ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఈ యొక్క హద్దుల్ని ఏదైతే ఆర్ఎస్ఆర్ కాపీల్లో ఉన్నాయో వాటిలో హద్దుల్ని కరెక్ట్గా లెక్క చేసి మా స్థలాన్ని లెక్కించి మాకు అప్పగించాలి. అదేవిధంగా గతంలో కొన్ని అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి డిపిఓలు తయారు చేస్తున్నారు, కానీ అవేవి కూడా అమలు కాలేదు. కాబట్టి మాకు కావాల్సిన కమ్యూనిటీ హాల్ కానీ, కళ్యాణ మండపం కానీ, అక్కడ విడోస్ వాళ్ళు ఉండేదానికి కొన్ని రూములు కట్టిస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. వాటిని చేయటం కానీ, ఇంకా ఉన్నటువంటి స్థలాన్ని మరి ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదవాళ్ళు అనేక మంది ఇక్కడ ఉన్నారు. వారందరూ ఒక సంఘటితంగా అయ్యి వారికి వాటిని ఇవ్వాలి అని చెప్పేసి మేము విన్నతి చేయటం అయ్యింది. దీనికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు మరి త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మరి వీళ్ళందరినీ కూడా మా స్థలం ఏముందో దానిని ఉన్న వరకు కరెక్ట్గా హద్దులతోటి ఇవ్వాలని చెప్పేసి పార్వతమ్మ గారు కానీ, అదే బాదుగుల సీనన్న కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో దీని మీద కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ రోజున జరిగిన కొన్ని సంఘటనల వల్ల మళ్ళీ ఇది ఒక తీవ్ర రూపం దాల్చింది. దీనిని ఎమ్మెల్యే గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం. అది జరగని టైంలో మరి దీనిని ఎంతవరకు ఉధృతం చేయాలో మేము ఆ విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.